ఉంటే సంపాదన ఉంటుంది అనేది చాలామంది అనుకుంటారు, ఏదో రాజకీయ నాయకులు అందరు తినేస్తారు.
హ్మ్. అవును.
నేను ఫీల్డ్లో ఈ 30 ఏళ్లలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే 5 నుంచి 10 మంది సంపాదించుకుంటారు, 80 నుంచి 90 మంది తగలేసుకుంటారు ఇందులోకి వచ్చి.
అవును. హ్మ్.
ఒక మా సెంటర్లో పునుగులు, ఇడ్లీలు, బజ్జీలు ఇవన్నీ వేస్తారు, పొద్దున్నుంచి అమ్ముతుంటారు ఒక భార్యాభర్త.
హ్మ్. హ్మ్.
నాకు చాలా రోజుల నుంచి నేను సింగనగర్లో ఉన్నప్పటి నుంచి అక్కడ కాస్త టేస్ట్ బాగుంటుందని అక్కడికి వెళ్ళి తింటుంటా.
హ్మ్.
వాళ్ళు కష్టపడి సంపాదించుకుని కూడబెట్టుకున్న డబ్బులతో మొన్న రాజకీయాల్లోకి వచ్చారు, 30-40 లక్షలు ఖర్చు ఎలక్షన్.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళకి కొత్తగా ఒరిగేది ఏంటి?
హ్మ్.
ఎలా వస్తుంది వాళ్ళకి? ఒక కార్పొరేటర్గా పోటీ చేస్తే ఎంత ఇస్తారు వాళ్ళకి జీతం?
హ్మ్. హ్మ్.
2,000 3,000 ఇస్తారు.
హ్మ్.
30 లక్షలు ఎక్కడా, అది ఎక్కడా?
అవును.
ఇంకేం చేయాలి అప్పుడు?
హ్మ్.
ప్రభుత్వ ఏ కాంట్రాక్ట్లో చేసుకుంటూ తినాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కాంట్రాక్ట్లు చేసేటప్పుడు ఒక్కళ్ళే ఉంటుందా? అక్కడ ఆ పార్టీ కోసం కష్టపడ్డ ముగ్గురు నలుగురు మాకు కావాలంట, లేదా అప్పుడు మిగతా వాళ్ళందరినీ పక్కన పెట్టి వీళ్ళే తీసుకోవాలి.
అవును. అవును.
అది కూడా ప్రభుత్వం ఎంత ఇస్తుంది వరకు?
హ్మ్. హ్మ్.
1 కోటి రూపాయలు ఇస్తే అందులో 10 లక్షలు తినగలుగుతారు కానీ లేదు కదా.
హ్మ్. అవును.
ఇక ఏ కబ్జాలు చేయడము లేకపోతే ఏ సెటిల్మెంట్లో చేసుకోవాలి అంటే ఒక
హ్మ్. హ్మ్.